హెల్త్ ఇన్సూరెన్స్ ప్రభుత్వం ఇన్సూరెన్స్ కంపెనీలతో మాట్లాడుకుని చెయ్యాలి.
హ్మ్. హ్మ్.
పబ్లిక్ నుంచి ఇప్పుడు నేనున్నాను, రెండో మూడో హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టా.
హ్మ్. హ్మ్.
ఇక దాంతో ప్రభుత్వాన్ని నేను అడగను.
హ్మ్.
అయినా ఓ విచిత్రం ఎట్లుంటుందంటే, హెల్త్ ఇన్సూరెన్స్ కార్డు తీసుకున్నాక మనం కరెక్ట్గా ఆ ట్రీట్మెంట్ టైంకి వచ్చేటప్పటికి అది లేదని నేను, లేదంటే కనుక దాంట్లో ఆ తేడా ఉందో ఈ తేడా ఉందని ప్రైవేట్ కంపెనీల వాళ్ళు మోసం చేస్తుంటారు, ఇసుకిస్తూ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
అదే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అయితే ఇక మోసగించడానికి వీలుండదు.
హ్మ్. హ్మ్.
హెల్త్ ఇన్సూరెన్స్ గవర్నమెంట్ లింకప్ అయ్యి నువ్వు 10,000 కట్టు ప్రతి మధ్యతరగతి, ప్రతి లేబర్కి ఒక 5,000 రూపాయలు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆరోగ్యశ్రీకి ఎంత అవుతుందో అదే డబ్బుల్ని గనక ప్రతి ఒక్కళ్ళ పేరున హెల్త్ ఇన్సూరెన్స్ పాలసీ తీస్తే బోల్డ్ అంత లాభం జనానికి.
హ్మ్. హ్మ్.
కానీ అంత డబ్బులు పెడుతుందా ప్రభుత్వం?
హ్మ్. హ్మ్. అంటే బీమా వైపుకి తీసుకెళ్ళిపోయి ఆరోగ్యశ్రీ భారాన్ని తగ్గించుకునే ఆలోచన కూడా ఇప్పుడు మీరన్నట్టు ఓకే, ఇలా పెడితే కాన్సెప్ట్ మంచిదే. అదే ఆలోచిస్తుందా రాష్ట్ర ప్రభుత్వం కూడా? అదే కనుక జరిగితే ఇంకా ఆరోగ్యశ్రీ అనేది పక్కకెళ్ళిపోద్ది.
ఆయన మొన్న చెప్పిందప్పుడు ఎలక్షన్ అప్పుడు హామీ ఇచ్చింది 25 లక్షల దాకా హెల్త్ ఇన్సూరెన్స్ కడతాను మీ పేరు మీద అన్నారు.
అవును. హ్మ్.
అది వెయిట్ చేస్తుంటే అసలు ఉన్నదే పోతుంది ఇక్కడ ఆరోగ్యశ్రీ.
హ్మ్. అవును. హెల్త్ ఇన్సూరెన్స్ అంటే అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం మీద భారం ఉండదు కదా! మీరన్నట్టు ఏ థర్డ్ పార్టీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలకి వెళ్ళిపోద్ది అది.
అట్లా కుదరదు కదా, అప్పుడు పబ్లిక్ కట్టుకోగలుగుతారా?
హ్మ్. హ్మ్. అంటే దానికి 25 లక్షలు అంటే 25 లక్షలు కట్టక్కర్లేదు కదా! దానికి వీళ్ళ పాలసీ ఎంత ఉంటది ఒక ప్రతి వ్యక్తి పేరు మీద.
అదేనండి, ఇప్పుడు నా దగ్గర నేను కట్టింది 10 లక్షల రూపాయలదంటే ఏడాదికి 50,000 కడుతున్నాను నేను.
హ్మ్. హ్మ్.
50,000 రూపాయలు కడుతున్నప్పుడు జనానికి కనీసం 25,000 అవుతుందిగా.
హ్మ్.
రాష్ట్ర ప్రభుత్వం 12,500 అని కట్టుకోవాలిగా.
హ్మ్.
కోటి 70 60 లక్షల మంది ఉన్నారు.
హ్మ్.
కోటి మందికి కట్టాల్సి వస్తుంది.
హ్మ్.
కోటి మందికి తలా ఒక